No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన 3 పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీలు చాలా బాగున్నాయి, కాస్ట్లు కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ని అందించినట్లయితే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. ముందుగా మెట్టవాటం కలిగిన ఎర్ర మరియు నల్లబొట్ల సేతువ, ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నుండి 11 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 నుండి 11 నెలల మధ్యలో దీనికి వయసుగా చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించిన కాస్ట్ చూసుకున్నట్లయితే దీని యొక్క రేట్ వచ్చేసి 3900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్ర మరియు నల్లబొట్ల సేతువ కాస్ట్ వచ్చేసి 3900 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి మెట్టవాటం కలిగిన సేతువ, ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన సేతువగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నుండి 11 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. కోడైతే మంచి బలం, బాడీ స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి తయారీలో ఉన్న కోడిగా చెప్పడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువా కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే చివరిగా తూర్పు మెట్టవాటం కలిగిన మైల, దీని యొక్క రంగు వచ్చేసి మైలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు విషయం చూసుకున్నట్లయితే 14 నెలలు, సంవత్సరం 2 నెలలుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మైలా కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజు. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నమసలి గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే చిన్నమసలి గారి ఫోన్ నెంబర్ను వీడియో టైటిల్లో ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.